నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో మద్యం బాటిళ్లు అక్రమంగా రవాణా చేస్తూ ఒక ప్రవాసుడు పోలీసులకు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని మహబుల్లా ప్రాంతంలోని శివారులో బహిరంగ ప్రదేశాలలో పార్కింగ్ స్థలాలలో నిలిపి ఉంచిన బస్సుల్లో స్థానికంగా మద్యం నిల్వ చేసి అమ్ముతూ ఉన్న ఒక ప్రవాసుడిని పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. అరెస్టు చేసిన తర్వాత అతని యొక్క వివరాలు తనిఖీ చేయగా అతడు నేపాల్ జాతీయుడని చెప్పి పోలీసులు తెలిపారు. అలాగే పోలీసులు అనేక మినీ బస్సుల నుంచి మొత్తం మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ వాహనాలను మేక్ షిఫ్ట్ నిల్వ సౌకర్యంగా ఉపయోగిస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే మహబుల్లా ప్రాంతంలోని శివారు ప్రాంతంలో బహిరంగ ప్రదేశాలలో నాలుగు వ్యాన్లు అయితే ఒక పెద్ద బస్సు, మూడు మినీ చిన్న బస్సులు ఏవైతే ఉన్నాయో వాటిని పార్కింగ్ చేసి అందులో మూడు వేల ఎనిమిది వందల మద్యం బాటిళ్లను అయితే వాళ్ళు స్టోరేజ్ చేయడం జరిగింది. స్టోరేజ్ చేసిన తర్వాత ఎవరికైతే మద్యం అవసరమో అక్కడ నుంచి మొత్తం ఆయా ప్రాంతాలకైతే వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసి ఎవరికి అవసరమో వాళ్ళకైతే మద్యాన్ని అమ్ముతూ ఉన్నారు. ప్రస్తుతం నేపాలీని అదుపులోకి తీసుకోగా మరికొంతమందిని కూడా అరెస్టు చేసినట్లయితే అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. మద్యం అక్రమ రవాణాలో ఎవరైనా పాల్గొన్నా సరే, మద్యాన్ని ఉత్పత్తి చేసినా సరే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.